ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. మనము మన సంస్కృతి 26వ అధ్యాయం. ఉష్ణం ఉష్ణేన శీతలం. మన దేశంలో ప్రతి సంవత్సరము వేసవికాలం తీవ్రంగా ఉండడం మనకు అలవాటే. అయినా ఎప్పటికప్పుడు మనకు దుర్భరం అనిపిస్తూనే ఉంటుంది. ఆ తపనకు దాహానికి భరించలేక ప్రతివారు చల్లని పానీయాల కోసం తాపత్రయపడతారు. పిల్లలు ఐస్ క్రీముల కోసం, పెద్దలు ఫ్రిడ్జ్లోని నీరు, స్క్వాష్ మొదలైన వాటిని సేవిస్తారు. అయినా ఎంత నీరు త్రాగినా దాహం తీరలేదని నిట్టూరుస్తారు. వాస్తవానికి అంత చల్లని పానీయాలు త్రాగడం వేసవి కాలంలో మంచిది కాదు. కానీ శ్రేయస్కరం కానివి, కేవలం ప్రీతికరమైనవి కోరడం మానవ నైజం కదా. మానవులలోని ఈ బలహీనతను తమ స్వలాభం కోసం వాడుకునేవారు రకరకాల అడ్వర్టైజ్మెంట్ల ద్వారా ఆరోగ్యానికి హానికరమైన వస్తువులను అమ్ముకొని లాభాలు గడిస్తారు. మానవులలోని ఈ బలహీనతకు తోడు ఫ్యాషన్ అనే జాడ్యం మరొకటున్నది. తమ ఇండ్లలో ఫ్రిడ్జ్ల వంటి పరికరాల సహాయంతో అతి చల్లని పానీయాలను సిద్ధం చేసి అతిథులకు సమర్పించడం తమ హోదాకు అంతస్తుకు చిహ్నాలని వీరు భ్రమిస్తారు. ఎంతోమంది శాస్త్రజ్ఞులు, వైద్యులు గల మన దేశంలో ప్రభుత్వం ప్రజలకిట్టి విషయాలలో ఏ విధమైన హెచ్చరికలను చేయక ఉపేక్షించి ఊరుకుంటుంది. ప్రజలను శ్రేయోమార్గాన నడిపించవలసిన ప్రభుత్వం కూడా ఒక వంక ఇట్టి విషయాలలో మౌనం వహించడమే కాక మరొక వంక ప్రజాభిప్రాయాలను, అభిరుచులను ప్రభావితం చేసే బడా వ్యాపారస్తుల ప్రచార కార్యక్రమాలకు సినిమా, రేడియో వంటి ప్రచార సామగ్రిని అందజేస్తుంది. అతి చల్లటి వస్తువులను సేవించడం, ఎండవేళ 1కి 2 సార్లు చన్నీళ్లతో స్నానం చేయడం వంటివి వేసవి కాలంలో చేయడం ఆరోగ్యానికి మంచిది కాదు. చుట్టూ వాతావరణం అంత వేడిగా ఉన్నప్పుడు శరీరాన్ని అంతగా చల్లబరిస్తే ఆ రెంటికి మధ్యగానున్న ఉష్ణోగ్రత స్థితికి వ్యత్యాసం ఎక్కువవుతుంది. కనుక శరీరానికి వాతావరణం యొక్క వేడి మరింత సోకి శరీరగత ధాతువులు దెబ్బతినే ప్రమాదం ఉన్నది. ఎండ తీవ్రంగా ఉన్నప్పుడు వేడిగా ఉండే పానీయాలు సేవించడం మంచిది. అవి శరీరం యొక్క ఉష్ణోగ్రతను పెంచుతాయి. అప్పుడు దానికి చుట్టూ వాతావరణానికి మధ్య గల ఉష్ణోగ్రత పరిమితి భేదాన్ని తగ్గిస్తాయి. కనుక శరీరగత ధాతువులకు అంత దెబ్బ ఉండదు. అలానే వేడి నీళ్లతో దేహాన్ని క్షాళనం చేసుకోవడం ఎంతో మేలు చేస్తుంది.
అమౌంట్ గ్యారంటీ ఏముంది?
అందుకని కోర్టులో
పై కారణాలుగానే ఏసీ గదులలో ఎండవేళ ఉండడం అంత శ్రేయస్కరం కాదు.
కోర్టులో విత్డ్రాయలు
పనిబడి వాటి నుండి బయటకు వచ్చినప్పుడు శరీరానికి ఎండ తాకిడి ఎక్కువ అవుతుంది.
విత్డ్రాయల్ అవుతుంది.
ఏసీ గదుల్లో నివసించడం వలన దీర్ఘకాలపు నష్టాలు కూడా ఉన్నాయి. ప్రకృతి సిద్ధంగా వివిధ ఋతువులలో వచ్చే వాతావరణంలోని సహజమైన విభిన్న పరిస్థితులకు మానవ దేహం గురి కావడం ఆరోగ్యరీత్యా ఎంతో మంచిది. దాని వలన ఆరోగ్యం దృఢతరమవుతుంది. శరీర తత్వానికి ప్రతిఘటన శక్తి పెరుగుతుంది. అందుకే పంజాబ్, కాశ్మీర్ మొదలైన ప్రాంతాల్లో నివసించేవారు ఎంతో దృఢంగానూ చక్కటి దేహకాంతి కలవారై ఉంటారు. ఆ ప్రాంతాలలో అటు శీతాకాలము ఇటు వేసవికాలము కూడా మన ప్రాంతాలలో కంటే ఎంతో తీవ్రతరంగా ఉంటాయి.
మేము రాసిస్తే ఎట్లా విత్డ్రా
అటువంటి వాతావరణంలో నివసించే వారి దేహాలు దృఢంగా, అందంగా ఉంటాయి. శాస్త్రీయమైన యుగంలో నివసించే మనం ఫ్యాషన్ వంటి ఆధునిక మూఢనమ్మకాలకు లోనుగాక శాస్త్రీయము, ఆరోగ్యకరము అయిన పై సూత్రాలను అనుసరించి జీవించగలగడం మన వివేకానికి కొలబద్ద. చలిదేశాల వారు మన దేశంలో ఉన్నప్పుడు వేసవి కాలంలో ఎక్కువగా శాస్త్రీయమైన సూత్రాలనే అనుసరిస్తారు. వారిని అనుకరించడం రీత్యా అయినా అధునాతనమైన ఫ్యాషన్గానైనా మన జీవిత విధానం మెరుగు కాగలదు. పిచ్చిలో కూడా ఒక క్రమం, మెథడ్ ఇన్ మ్యాడ్నెస్ సిద్ధించగలదు. వేసవి కాలానికి ఆరోగ్యకరమైన సూత్రం ఉష్ణం ఉష్ణేన శీతలం అన్న ఆర్యోక్తే. మండు వేసవిలో ఒక రోజున మసీదులో సాయినాథునికి చల్లదనాన్ని కల్పించాలని ఆయన వారిస్తున్నా వినకుండా భక్తులు ముంగిటంతా నీళ్లు చల్లారు. కానీ ఆయన మండుతున్న దునిలో మరిన్ని కట్టెలు వేసి ప్రజ్వలింపచేసి దాని చెంతనే కూర్చున్నారు. విస్తుబోయిన భక్తులను కూడా అలానే చేయమన్నారు. అలా కూర్చున్న భక్తులు కొద్దిసేపట్లో గాలి చల్లగా సోకడం చూసి ఆశ్చర్యపోయారు. ఆధునికులు పట్టణవాసులైన ధనిక భక్తాగ్రేసరుల కంటే భగవంతుని బానిస పిచ్చి పకీరు అయిన సాయి యొక్క శాస్త్రీయ విధానమే మేలు. ఏనాటికైనా ఏ విషయంలోనైనా అంతే.
వాడు ఇంగ్లీష్ కదా, బాత్రూమ్ దగ్గర మాట్లాడాడు.
26వ అధ్యాయం సమాప్తం. ఓం సాయి.
ఈ డబ్బులు తీసుకొని మీరు.